Welcome to New TV Telugu. రాజధానికి భూములిచ్చిన రైతుల కౌలును మరో 5 ఏళ్ల పాటు పొడిగించారు. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరో 4-5 రోజుల్లో Amaravati లో జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా ప్రారంభం కానున్నాయి. రాజధాని Amaravati నిర్మాణానికి సంబంధించి సిఆర్డీఏ అధికార యంత్రాంగం కీలక నిర్ణయాలు తీసుకుంది.
Amaravati రాజధాని రైతులకు ఏపీ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ శుభవార్త అందించారు. రాజధాని Amaravati కి భూములిచ్చిన రైతులకు మరో 5 ఏళ్ల పాటు కౌలు చెల్లించాలని తమ ప్రభుత్వం నిర్ణయించిందని వెల్లడించారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సిఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రి నారాయణ కూడా హాజరయ్యారు. సమావేశం అనంతరం ఆయన మీడియాకు వివరాలు వెల్లడించారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ప్రభుత్వం Amaravati రైతుల నుంచి రాజధాని కోసం 30 ఎకరాల భూమిని సేకరించింది. రైతులకు 10 ఏళ్ల పాటు వార్షిక కౌలు చెల్లించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 10 ఏళ్ల పదవీ కాలం పూర్తి కావడంతో ఇవాళ సీఎం చంద్రబాబు సిఆర్డీఏ సమావేశంలో అద్దె అంశంపై చర్చించారు. Amaravati రైతులకు వార్షిక కౌలును మరో 5 ఏళ్ల పాటు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. మరో 5 ఏళ్ల పాటు రైతు కూలీలకు పెన్షన్ చెల్లించేలా నిర్ణయం తీసుకున్నామన్నారు.